బీసీలకు కూడా ప్రత్యేక స్థానాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రసన్న హరికృష్ణ గారి ఒక ఉదాహరణ అన్న మాకు కూడా బాగా తెలుసు. కాకపోతే ఇక్కడ మేము పోస్టర్ రిలీజ్తో పాటు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వచ్చే ప్రతి ఒక్క మహిళ కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మహిళలు ఆకాశంలో సగం, భూమిలో సగం అంటారు. అలాగే మాకు ఇచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా మాకెందుకులే అనుకోకుండా ఇది మన హక్కు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు తరలి తరలి వచ్చి ఢిల్లీలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందే నేను కోరుకుంటూ, అలాగే ఈ రోజు ఈ యొక్క జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీమతి స్వరూపంగా మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
బీసీల ఐక్యత. ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేసుకోవాలి కదా, మనం అంత టైం వేస్ట్ అవుతుంది. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
జై బీసీ.
పట్టుకోండి, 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 పట్టుకోండి,
వర్ధిల్లాలి. జై బీసీ. జై బీసీ.
పట్టుకోండి, పట్టుకోండి.
మహిళలకు సబ్ కోటా వెంటనే, బీసీ మహిళలకు, బీసీ మహిళలకు సబ్ కోటా వెంటనే. జై బీసీ, జై బీసీ. కల్పించాలి బీసీలకు సబ్ కోటా వెంటనే కల్పించాలి.
బీసీలకి రిజర్వేషన్ల ప్రకారం ఎంత అన్యాయం జరుగుతుందో ప్రతి ఒక్కరు తెలుసు. అలాగే మేము మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి చెప్పింది, సంతోషిస్తుంది. కానీ ఆ ముప్పై మూడు శాతంలో కూడా బీసీ మహిళలకి సబ్ కోటా కింద యాభై శాతం కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తరతరాలుగా బీసీలు చెప్పుకోవడానికే బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారే తప్ప రిజర్వేషన్ల పరంగా చూస్తే వెనుకబడిపోయి ఉన్నారు. మేము కోరుకునేది ఒక్కటే, మేమేం మీ ఆస్తుల ఐశ్వర్యాలు అడగట్లేదు, మాకున్నటువంటి హక్కులు మేము కల్పించమని అడుగుతున్నాం. ఇదే దిశగా మేము మహిళలకి సంబంధించి వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది చలో ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా ముఖ్య కారణం ఏంటంటే మహిళలు వెనుకబడిపోవడానికి ఇప్పుడు చూసుకుంటే దేశవ్యాప్తంగా బీసీ మహిళలు అత్య అత్యధిక సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై మూడు శాతంలో కూడా మేము యాభై శాతం సపోర్ట్ అడగడానికి చాలా బలమైన కార్యక్రమం ఉంది. ఎందుకంటే రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళు రావాల్సిన వాట వస్తుంది, ఇంకొన్ని ఉన్నాయి. దాని ప్రకారం చూస్తున్నా కూడా బీసీలకు అన్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము కేంద్రాన్ని కోరుకునేది ఒకటే, మాకు రావాల్సిన హక్కు మాకు ఇవ్వండి. అన్నిట్లలో సగం అని చెప్తున్నప్పుడు మాకు ఇచ్చే రిజర్వేషన్లు కూడా చట్టభద్రంగా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటూ వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది ప్రతి ఒక్క మహిళలు కూడా మన బాధ్యతగా రావాలి. ఎందుకంటే వచ్చే రాబోయే తరాలకు కూడా మనం ఒకటి ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ రోజు రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే మనం ఎంత వెనుకబడిపోయినామో తెలుస్తుంది. మహిళలందరికీ వచ్చి ముందుగా ఉండి సాధించుకునే మొత్తం లేరు. ఇందుకు ఈ రోజు కార్యక్రమం ఆల్రెడీ మేము హైదరాబాద్లో యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాంటి పోస్టర్ రిలీజ్ కూడా చేయడం జరిగింది ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో. అలాగే ఈ రోజు జిల్లా అధ్యక్షురాలు, కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి స్వరూప ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ప్రతి ఒక్క మహిళ కూడా రాష్ట్రం అని లేదండి, తెలంగాణ అని కాదు, అన్ని రాష్ట్రాలలో, దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ మహిళ కూడా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి రావచ్చు. చాలా మంది అడుగుతున్నారు కేవలం మహిళలే రావచ్చు అని, అట్లేం లేదు. మమ్మల్ని సపోర్ట్ చేసే పురుషులు కూడా ఎవరైనా మా అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళు కావచ్చు, మీరు వచ్చి మాకు సపోర్ట్ చేస్తే కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా హక్కుల్ని కాలరాసే దిశగా ఏ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నా కూడా అసలు మహిళలు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి, ప్రభుత్వాలు కూలిపోవడం పెద్ద కష్టమైన పని కాదు. మేము అడిగేది మా హక్కులకు ఉన్నటువంటి మా రిజర్వేషన్ కల్పించమని అడుగుతున్నాం. తప్పకుండా ఇది మీరు చేయాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
పేరు పేరు చెప్పండి.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒక్కరికి నేను ఒక బీసీ బిడ్డగా నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఎలక్షన్ జరిగినా మన బీసీ బిడ్డలు అత్యధిక ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రసన్న హరికృష్ణ అన్న గారు పోటీలో ఉన్నారు. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. అన్న ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం మాకు ఉంది. అలాగే మా మద్దతు కూడా ప్రసన్న హరికృష్ణ అన్నకే కల్పిస్తున్నాం. ఈ రోజు వచ్చింది కూడా అన్నను ఒకసారి కలవాలన్న ఉద్దేశంతోనే. అలాగే ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కూడా బలమైన కారణాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే మహిళలు వెనకబడిపోతున్నారు, మహిళల్లో చైతన్యం రావాలి. అక్కడ చాలా మంది కూడా ముందుకు వస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనకెందుకులే అనకుండా ఇది మన హక్కు అని భావించి ప్రతి ఒక్కరు రావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రోజు నాకు సహకరించినటువంటి కీర్తిలత గారు, స్వరూప గారు, రమ పేరు మట్టా జయంతి గౌడ్, నేను జాతీయ ఉపాధ్యక్షురాలు బీసీ సంఘానికి, ఆర్ కృష్ణ గారి దగ్గర జాతీయ ఉపాధ్యక్షురాలు.
అందరికీ నమస్తే. మార్చి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో జరగబోయే ఆల్ ఇండియా ఆల్ ఇండియా బీసీ మహిళా సెమినార్కి చాలా భారీ ఎత్తున తరలి వచ్చి సభను విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. ఇట్టి సభలో మహిళలకి thirty three percent B C reservation, ముప్పై మూడు శాతం బీసీ మహిళలకి యాభై శాతం సబ్ కోటా కేటాయించాలని, అదేవిధంగా బీసీ మహిళల సబ్ కోటాకి చట్టబద్ధంగా రక్షణ కల్పించాలని, వచ్చే పార్లమెంట్ సమావేశాలలో బీసీ మహిళలకి సబ్ కోటా కోసం ఈ ఇట్టి సెమినార్ నిర్వహి శ్రీమతి మట్టా జయంతి గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. ఇట్టి సెమినార్కి చాలా మంది భారీ ఎత్తున మహిళలు తరలి వచ్చి మహిళలతో పాటు మాకు సపోర్ట్ చేసే పురుషులు కూడా సపోర్ట్ చేసి సెమినార్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. ఇట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గుంటి స్వరూప శ్యామ్.
ఫస్ట్ మీదే.
చెప్పండి, పేరు చెప్పేసాడు.
అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ బత్తిని కీర్తిలత గౌడ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కరీంనగర్లో ప్రెస్ క్లబ్లో మన బీసీలకి ముప్పై మూడు శాతం బీసీ మహిళలకి ఏదైతే మహిళా బిల్లు ప్రవేశపెట్టారో ఆ మహిళా బిల్లులో బీసీ మహిళలకి యాభై శాతం కోటా కేటాయించాల్సిందిగా ఈరోజు మహిళలందరి తరఫున మేము బీసీ మహిళలందరి తరఫున కూడా ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, మన రాజకీయాలు మొదలుపెట్టినప్పటి నుంచి కూడా బీసీ మహిళలు ఒక్కరో ఇద్దరో ఇప్పటి వరకు చట్టసభలకి వెళ్ళడం జరిగింది. మా బీసీ మహిళలంటే ఈ చిన్న చూపును వీడి ఏ ఏదైతే అత్యధిక జనాభా, అత్యధిక మహిళలం ఉన్నామో మాకు కూడా ఈ ముప్పై మూడు శాతంలో బీసీ మహిళల కోటా ఖచ్చితంగా కావాలని డిమాండ్ చేస్తూ ఈ ఈ వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది మార్చి పద్దెనిమిది పంతొమ్మిది ఢిల్లీలో ఆల్ ఇండియా మహిళా సెమినార్ని నిర్వహించబోతున్నాము. ఈ సెమినార్కి మహిళలందరూ కూడా, బీసీ మహిళలందరూ కూడా అత్యధిక శాతం వచ్చి ఈ సెమినార్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా మహిళలని ఎంతో మంది పురుషులు అంటే అన్నదమ్ములందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మీకు కావలసిన హక్కుల కోసం మీరు పోరాడడంలో న్యాయం ఉంది అని చెప్పి ఎంతో మంది అన్నదమ్ములు మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈరోజు మాతో పాటు ఉన్న ఇక్కడ మట్ట జయంతి గారు, అంటే జాతీయ జాతీయ ఉపాధ్యక్షురాలు, స్వరూప కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు, విఠలన్న, స్వరూప, రమక్క, శ్రీనన్న, ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేయడం జరిగింది.
అధ్యక్షుడు శ్రీనివాసు శ్రీనివాసు.
ప్రతి ఒక్క మహిళ మాకెందుకులే అనుకోకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా చైతన్యం, ఇప్పుడు బీసీలలో చాలా చైతన్యం వచ్చింది. ప్రతి ఒక్కరూ బయటికి వచ్చి మనం ఫైట్ చేస్తేనే మన హక్కులని మనం సాధించుకోగలుగుతాం. ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి రావాలని, ఈ సెమినార్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ సెమినార్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు జరిగే పట్టభద్రుల ఎలక్షన్స్లో కూడా బీసీలు ఎక్కడ నిలబడ్డా మన బీసీల తరఫున వాళ్ళకి సపోర్ట్ చేయాలని, ముఖ్యంగా ఈ ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ తరఫున మన ఏదైతే ప్రసన్న హరికృష్ణ గౌడ్ నిలబడ్డారో ఆయనకి సంపూర్ణ మద్దతు మా మహిళలందరి తరఫున, మా సంఘం తరఫున తెలియజేస్తూ, మా బీసీలందరూ కూడా, బీసీలే కాదు అందరూ కూడా ప్రసన్న హరికృష్ణ గారు గౌడ్ గారిని గెలిపించవలసిందిగా.